లేరు. దేవుని భక్తులైన దేవునితో అంటే విశ్వాసం ఎవరు మనుషులలో ఎవరు నమ్మదగిన వాడు లేడు. హల్లెలూయా. కాబట్టి మనం ఎవరిని అని అంటే యెహోవా దేవుని ఆశ్రయించేటటువంటి వారంగా ఉండాలి. కాబట్టి దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువుని ఈ రోజేమో పొగుడుతా ఉన్నారు. ఏం చేస్తా ఉన్నారు అని అంటే ఈ రోజు దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. కానీ కొన్ని రేపు ఎల్లుండి ఏం చేస్తూ ఉంటారంటే సిలువకెయ్యుడి, సిలువకెయ్యుడి అని. ఇది ప్రజల యొక్క విధానం. మళ్ళీ ఇంకెవరు ఉన్నారు అని అంటే అక్కడ మూడో వాళ్ళు ఎవరు ఉన్నారు అని అంటే శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు కదా. శాస్త్రులు పరిసయ్యులు ఎలాంటి వారు? వీళ్ళని చూస్తే వీళ్ళు నాకే ఘనత రావాలి, నాకే గొప్పతనం రావాలి, నాకు మాత్రమే గొప్పతనము రావాలనేటటువంటి బుద్ధి కలిగినటువంటి వారు. ఎవరు సాధారణ మానవులు ఘనత పొందద్దు, మేము మాత్రమే ఘనత పొందాలి అనేటటువంటి వారుగా ఉన్నారు. హల్లెలూయా. శాస్త్రులు పరిసయ్యులు అదే చేశారు.
ఈ యొక్క జనులందరూ వెంబడించారు. కానీ మళ్ళీ రేపు ఎల్లుండో మళ్ళీ ఏం చేస్తారు? రేపు ఎల్లుండో ఏం చేస్తారు? సిలువ వేయుడి. ఏ రోజేమో యోసన్నా ఓసన్నా ప్రభువా మమ్మను రక్షించు అన్నటువంటి వారే ధనపేక్ష గలవారై డబ్బు కాశపడి డబ్బు యూదుల నుంచి శాస్త్రులను అంటే ఎవరి నుంచి అని అంటే పరిసయ్యుల నుంచి శాస్త్రుల నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళు ప్రజల ఆ యొక్క అధికారులకు లోబడి ఏం చేశారు అని అంటే ఈయనను సిలువ వేయుడి, సిలువ వేయుడి అన్నటువంటి వారు కదా. ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు. హల్లెలూయా. కాబట్టి అందుకే అన్నాడు దేవుడు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులందరూ అందరందరే, ఎవ్వరు నమ్మదగిన వాడు లేడు, ఎవ్వడూ లేడు. ఈ వాస్తవం ఏంటంటే నమ్మదగిన వాడు ఎవడు లేడు. యెహోవాను ఆశ్రయించినటువంటి మట్టలను తీసుకొచ్చి దాని పొడున పరవడం జరిగింది. ఎంతో శ్రద్ధతో, ఎంతో భయంతో, ఎంతో ప్రేమతో ఆ కార్యం అక్కడ జరుగుతూ ఉంది. కానీ వాళ్ళు ఎందుకు అని అంటే ఈ మా బానిసత్వ బతుకులో నుండి, ఈ మా బానిస జీవితంలో నుండి ఈయన మమ్మల్ని బయట పారవేయగలుగుతాడు అనేటటువంటి ఉద్దేశంతో ఆయన రాజుగా, ప్రభువుగా ఆయనను ఊరేగింపు చేస్తా ఉన్నారు. హల్లెలూయా. అదే మనుషులు వాళ్ళే యెరూషలేము నివాసులే, సీయోను నివాసులే. సీయోను వేరే కాదు, యెరూషలేము వేరే కాదు, రెండు ఒకటే. సీయోను అన్నా యెరూషలేము అన్నా ఒకటే ప్రాంతం. ఇక రెండు వచనాలు ఉన్నాయి. సీయోను అని ఇండిపెండెన్స్ లేక సీయోను వేరే, యెరూషలేము వేరే అని చెప్పడానికి వేరే లేదు. సీయోను కుమార్తెలన్నా యెరూషలేము కుమార్తెలన్నా రెండు పట్టణాలు కాదు, ఒకటే పట్టణం. యెరూషలేము పట్టణాన్ని సీయోను అంటారు, యెరూషలేము కూడా అంటారు. హల్లెలూయా. ప్రభు ముద్దుగా ఆయన పిలుస్తూ మళ్ళా రెండోసారి కూడా ఏమంటారు, యెరూషలేము కుమార్తెలారా, యెరూషలేము కుమారులారా అని ముద్దుగా ఆయన మాట్లాడుతూ, నీ రాజు దీనుడై వస్తున్నాడు, నీ కొరకు దీనుడై తన్ను తాను సమాధాన పరచుకోవడానికి ఈ లోకంలోనికి వస్తున్నాడు అని తెలియజేస్తా ఉన్నాడు. హల్లెలూయా. సమాధానం. ఇవి గాడిద పిల్ల మీద వస్తున్న వాడు ఏంటి అని అంటే యుద్ధం చేయడానికి రావడం లే, యుద్ధ సన్నద్ధులను తెలియడానికి రావడం లేదు. దేని కొరకు వస్తున్నాడు అని అంటే సమాధాన పరచడానికి, సమాధాన పడడానికి, సమాధానాన్ని అందించడానికి. ఏంటి ఆ సమాధానం అని అంటే, మనం పడిపోయిన మనము, చెడిపోయిన మనము మళ్ళా దేవునితో ఉండేటటువంటి సమాధాన బంధాన్ని, దేవునికి దూరమైనటువంటి మన జీవితాలను మళ్ళా దేవునితో గడపడానికి, మనం మళ్ళా దేవునితో బ్రతకడానికి, ఆయన సమాధాన బంధమును ఏర్పరచడానికి సమాధాన రాయబారిగా గాడిద పిల్లనెక్కి దేవుని యొక్క రాయబారిగా, దేవుడే దేవుని యొక్క రాయబారిగా, రాజుగా ఈ లోకంలోనికి వచ్చి మానవులమైనటువంటి మనందరితో ఆయన మాట్లాడుతున్నటువంటి దేవుడు, దేవుని సమాధానం తెలియజేస్తున్నటువంటి మాటనే ఈ మట్టల ఆదివారం. సంతోషించాలి, ఉల్లాసించాలి, గంతులు వెయ్యాలి అని.